ఇది రామకృష్ణ కూడా కొద్దిగా ఇంటర్వ్యూ పెట్టు.
అక్కయ్య గారు, ఇక్కడ 2 నెలల నుంచి మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు కదా, ఆంధ్ర వనవాసి కళ్యాణాశ్రమం నుంచి డాక్టర్లు వచ్చి, ఆ క్యాంపు ఏ విధంగా ఉపయోగపడుతుంది మీకు?
ఇక్కడ అందరూ గిరిజనులే, అందరూ లేని వాళ్ళే. ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి లేకుండా ఉంటున్నాయి. అందరూ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోలేరు కదా, అందుకని వాళ్ళకి ఇలాగ ఉపయోగపడుతున్నాయి. అన్ని మెడిసిన్ బాగా పనిచేస్తున్నాయి.
ఇక్కడ ఏ జనజాతులు, ఏ కులాల వారు ఉంటారు మన గ్రామంలోన?
అందరూ కొండారెడ్డిసే ఉంటారు ఇక్కడ.
అందరూ కొండారెడ్డిలే ఉంటారు, PVTG tribes.
Tribes.
వారు చేసినటువంటి మందులు బాగా పనిచేస్తున్నాయా?
బాగా పనిచేస్తున్నాయి.
బాగా పనిచేస్తున్నాయి.
బాగా పనిచేస్తున్నాయి. అందరూ వాడుతున్నారు.
అందరూ వాడుతున్నారు.
ఇది రెండో నెల.
రెండో నెల అవుతుంది. డాక్టర్ గారు వచ్చినప్పుడు ప్రజలు వచ్చి చూపించుకుంటున్నారు అందరూ?
అందరూ చూపించుకుంటున్నారు.
అందరూ చూపించుకుంటున్నారు.
ప్రతి ఒక్క ఇంట్లో వచ్చి చూపించుకుంటున్నారు. అందరూ వాడుతున్నారు. అందరూ మందులు బాగా పనిచేస్తున్నాయని చెప్తున్నారు.
డాక్టర్ గారు చెప్పడం జరిగింది, మెడికల్ క్యాంప్తో పాటు మన రామాలయం దగ్గర భజన కేంద్రం జరుగుతుంది, దాని ద్వారా సత్సంగ కార్యక్రమం కూడా జరుగుతుంది అంటున్నారు. అది నిజమేనమ్మా?
నిజమేనండి, అన్నీ జరుగుతున్నాయి. పిల్లలకు కూడా అన్నీ చెప్తున్నారు డాక్టర్ గారు వచ్చి. ఎలా ఉండాలి పిల్లలు, తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలి, మన సంస్కృతి సాంప్రదాయాల కోసం అన్నీ చెప్తున్నారు.
అంటే ఈ క్యాంపు వల్ల అసలు ఉపయోగం ఉన్నదంటారు మీరు?
ఉంది. ఆగా సంస్కృతి సాంప్రదాయాల కోసం కూడా చెప్తున్నారు. అన్నిటి వల్ల ఉపయోగం ఉంది.
ఈ విధంగా ఎవరైనా ఇంతకు ముందు వచ్చి ఈ విధంగా మెడికల్ క్యాంపు పెట్టడం జరిగిందమ్మా?
ఇప్పుడు వచ్చి ఎవరు పెట్టలేదు, ఇదే ఫస్ట్ మా ఊర్లో పెట్టడం.
ఆంధ్ర వనవాసి కళ్యాణాశ్రమం మీకు ఎప్పటి నుంచి పరిచయం ఉంది?
నాకు సంవత్సరం నుంచి పరిచయం ఉంది.
సంవత్సరం నుంచి పరిచయం ఉంది. అందులో కార్యకర్తలుగా ఉన్నారా మీరు?
మేము కార్యకర్తలుగా ఉన్నాం.
జనజాతి సురక్ష మంచ్ జిల్లా కన్వీనర్గా ఉన్నారు.
జిల్లా కన్వీనర్గా పనిచేస్తున్నాం.
చాలా సంతోషం అమ్మా.
జై శ్రీరామ్.
రైట్. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ దోమాన శ్రీనివాసరావు. నేను ఈ ఆంధ్ర ప్రాంతానికి <clears throat> వనవాసీ కళ్యాణాశ్రమం ప్రాంత చికిత్సా ప్రముఖు. ముఖ్యంగా ప్రతి నెల 20, 21, 22 తారీఖుల వరకు ఈ అడ్డతీగల ఏరియాలో మెడికల్ క్యాంప్ ఉంటుంది. మీ అన్ని గ్రామాల్లో కూడా ఎక్కడ మెడికల్ అవసరం, మెడికల్ ఎయిడ్ అవసరమో అక్కడ వెళ్ళి క్యాంపులు నిర్వహిస్తుంటాము. ఇప్పుడు ఈ ఊరు వచ్చి ఇది రెండో నెల అవుతుంది. అందరికీ ఫ్రీగా మందులు ఇస్తాము. ఏవైనా పెద్ద పెద్ద ఆపరేషన్లు అయితే విశాఖపట్నం తీసుకెళ్ళి ఫ్రీగా చేయిస్తాము. ఏటి ఒక పైస కూడా ఖర్చు ఉండదు. మీతో పాటు మీద ఒక సేవకులకు కూడా, మీ కింద సేవ చేయడానికి వచ్చిన వారికి కూడా భోజనమే కూడా మేమే చూస్తాం కళ్యాణాశ్రమం ద్వారా. అది మామూలు కేసులు అయితే ఎప్పుడు అంటే ఎల్లప్పుడూ మందులు వాడినటువంటి కేసులు అయితే మీకు 104 కానీ 104 తర్వాత దగ్గర దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏ ఉంటాయో ఈ దగ్గర మీకు ఏ హాస్పిటల్ అయితే దగ్గర ఉంటుందో ఆ హాస్పిటల్కి పంపిస్తాం. పెద్ద పెద్ద కేసులు విశాఖపట్నం తీసుకెళ్తాం. పెద్ద ఆపరేషన్లు కూడా విశాఖపట్నం తీసుకెళ్ళి ఫ్రీగా చేయిస్తాం. మామూలు కేసులన్నిటికీ ఇక్కడ నేనే మందులు ఇచ్చేస్తాను. మామూలు మీకు సాధారణమైన జబ్బులన్నిటికీ నేనే ఇక్కడ వెంటనే స్పాట్లో మందులు ఇచ్చేస్తాను అనమాట. ఇక తర్వాత ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే గిరిజనుల్లో వాళ్ళ ఆరోగ్యం కోసము, ఇక్కడ వచ్చినటువంటి అనేక రకాలైనటువంటి రోగాలతో వస్తుంటారు. కొంతమంది ఏంటంటే ఈ మూఢనమ్మకాలతో, తర్వాత మీ మందులు వాడితే ఏమైపోద్దనో కొంత తెలియక, కొంత మూఢనమ్మకమో, కొంత అమాయకమో, కొంత చదువు లేక జబ్బులతో అలాగ చిన్న చిన్న జబ్బులు కూడా అలాగలా ఎక్కువ చేసుకొని పెద్దవే ఆడితో చనిపోతున్నారు. కాబట్టి అలాంటి కేసులు ఏమైనా ఉంటే మా దగ్గరికి వస్తే మేము ఏంటంటే ఆ కేసు ఎక్కడికి పంపించాలి అనేది మేము నిర్ణయిస్తాం. ఇది చిన్న చిన్న హాస్పిటల్కి ఏ కేసు పంపించాలి, పెద్ద హాస్పిటల్కి ఏ పేషెంట్ పంపించాలి, ఆపరేషన్కి ఏ పేషెంట్కి ఆపరేషన్ పడుతుంది, అవన్నీ మేము ఇక్కడ గుర్తించి అవి ఏం చేయాలో ఎక్కడికి పంపించాలో మేము చూస్తాం. మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్ అంతా ఇలా క్యాంపులు నిర్వహిస్తుంటాం. మనందరము భారతీయులము, భారతీయులుగా పుట్టాము, భారతీయులుగానే జీవించాలి, భారతీయులుగానే మరణించాలి. కానీ విదేశీ సంస్కృతి సాంప్రదాయాలు మనం దూరంగా ఉండాలి. మన ధర్మం గొప్పది, మన హైందవ ధర్మం గొప్పది. మన రాముడు లక్ష్మణ, మన మందిరం చూసారా, రాముడు లక్ష్మణుడు సీత సావిత్రి కోటాను కోట్లు దేవుళ్ళు మనకు ఉన్నారు. కాబట్టి మన దేవుల్ని మనం పూజిస్తూ, మనం ఆచరిస్తూ, ఆదరిస్తూ మన కుటుంబం కూడా, మన పిల్లలకు కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు చెప్పాలి. మనం ఏ హిందూ అనేది తప్పు చేయకూడదు. తప్పు చేస్తే అది పాపమే, పాపం పాపమే, ఎప్పుడైనా పాపం దానికి పోదు. ఒక పక్క పుణ్యం ఉంటుంది, ఒక పక్క పాపం ఉంటుంది. పాపాలు ఎక్కువ చేస్తే మనం పాపం అనుభవిస్తాం, శిక్షలు అనుభవిస్తాం. పుణ్యం ఎక్కువ చేస్తే మనకి మంచి జన్మ దొరుకుతుంది.
ప్రతిరోజు మన పిల్లలకి అన్ని మన సంస్కారం నేర్పి స్కూల్కి పంపించాలి. తెల్లవారు లేచిన తర్వాత వాళ్ళు అన్ని రకాల కాలకృత్యాలు చేసుకొని స్నానం చేయించి దేవుడికి నమస్కరించి బొట్టు పెట్టి ప్రతి ఒక్కరు తలలో శుభ్రంగా తలకి నూనె రాసుకొని తల నుదుట బొట్టు పెట్టుకొని తల్లి తండ్రి పాదాలకి మొక్కేసి స్కూల్కి పంపించాలి. ఆ విధానం అలవాటు చేయాలి ప్రజలకి. ఇది చేస్తే మీకు ముసలైనప్పుడు మీకు చక్కగా జాగ్రత్తగా చూస్తారు, మీకు సేవ చేస్తారు, వదలరు పిల్లలు. ఆ సంస్కారం కానీ మీరు నేర్పకపోతే మీకు ముసలైతే మీకు చూడరు, ఈదులు వదిలేస్తారు, వాళ్ళు సస్తే సావని వాళ్ళు వదిలేస్తారు. చాలామంది ఇప్పుడు చూస్తున్నాం కదా సమాజంలో, ఆ పిల్లలకి సంస్కారం ఇవ్వకపోవడం వలన అలా తయారవుతున్నారు. ఎప్పుడైతే ప్రతిరోజు మీ పిల్లలు బొట్టు పెట్టి తలకు దువ్వుకొని చక్కగా స్నానం చేసిన తర్వాత స్కూల్కి వెళ్ళే ముందు <clears throat> అమ్మ కాలుకి నమస్కారం కానీ, అమ్మ ఉంటే అమ్మ, నాన్న ఉంటే నాన్న, ఇద్దరుంటే ఇద్దరికి మొక్కాలి. ఒకవేళ ఇద్దరే ఎవరు లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళ కాలు మొక్కి మీరు స్కూల్కి వెళ్ళాలి. అప్పుడు పెద్దోళ్ళు అంటే పెద్దోళ్ళ పట్ల పెద్దోళ్ళలో మీకు ప్రేమ ఎక్కువ పెరుగుద్ది, మీకు సంస్కారం వస్తుంది. పిల్లలకు కూడా ఏంటంటే సంస్కారం వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాగ ఈ విధంగా కాలు మొక్కి వెళ్ళిన వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత తప్పు చేయరు. ఒకవేళ తప్పు చేస్తే మీకు కనిపిస్తుంటారు మీరు తల్లిదండ్రులకి, ఈ పిల్లలు <coughs> మా అమ్మ మా నాన్న ఉన్నారు, వీళ్ళు తప్పు చేయకూడదని భావన వస్తుంది. మీరు ముసలైపోతే, మీరు చిన్నపిల్లప్పుడైతే వీళ్ళకి ఎలాగైతే స్నానాలు చేసి అన్ని బట్టలేసి ఒంటికి నూనె రాసి అవన్నీ మీరు సేవలు చేశారో, మీరు ముసలైపోతే ఒక 60-70 సంవత్సరాల తర్వాత మీరు ముసలైపోతే మీ పిల్లలు కూడా మీకు ఆ విధంగానే చూస్తారు. కాబట్టి ఇటువంటి సంస్కారము <coughs> రేపటి నుండే మీ పిల్లలకి నేర్పించండి. ఇంతవరకు లేకపోవచ్చు, మీకు తెలియపోవచ్చు, కానీ వాళ్ళు ఈ ఇప్పుడు ఇన్నాళ్ళు కదా మేము ఇన్నాళ్ళు మా అమ్మ నాన్న ఇలా చెప్పలేదు, మేము ఇప్పుడు నుండి వాళ్ళు కొన్న 10 రోజుల వరకు కొద్ది సిగ్గులాగా ఉంటుంది, నామోసి ఉంటుంది. అది ఉన్నప్పుడు కూడా మీరు ఒక 10 రోజులు కానీ అలాగ రోజు స్కూల్కి వెళ్ళే ముందు మీరు బలాత్కారంగా అయినా కాలుకు మొక్కించి పంపించండి. ఒక 10 రోజుల తర్వాత వాళ్ళు అలవాటు పడిపోతారు. అలవాటు అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా సిగ్గుపోతుంది. సిగ్గుపోసి వాళ్ళకి అలవాటు అయిపోద్ది. ఆ స్కూల్కి వెళ్ళే ముందు దేవుడితో పాటు మా ఇంట్లో మా అమ్మకి మా నాన్నకి, లేకపోతే అమ్మ పెద్ద నాన్నమ్మ ఉంటే నాన్నమ్మ, తాతయ్య ఉంటే తాతయ్య వాళ్ళకి కూడా మొక్కేసి వెళ్ళాలని ఆ భావన వాళ్ళ మనసులో కలిగిపోద్ది. కలిగిపోయిన తర్వాత చక్కగా మంచి సంస్కారవంతమైన కుటుంబంగా తయారవుద్ది. మనిషిని ఈ బొట్టు, ఈ కాలు పెద్దలకి కాలుకి నమస్కారం పెట్టడం అనేది మనిషిలో మార్పు తెస్తుంది. మనిషికి కోపం ఎక్కడి నుండే బయలుదేరుతుంది. కోపంతో ఏ పనులు సాధ్యం కావు, అవి సక్సెస్ కావు. ప్రశాంతంగా ఆలోచిస్తేనే పనులు కూడా మంచి ఆలోచనలు వస్తాయి. ఆ మంచి ఆలోచనలు ఆ సమస్య పరిష్కారం ఎలాగో తెలుస్తుంది. మీరు <clears throat> మనిషి ప్రశాంతంగా ఉండాలంటే బొట్టు తప్పకుండా ఉండాల్సిందే. ఈ రెండు కనుబొమ్మలకి మధ్యలో బొట్టు ఉంటేనే ప్రశాంతంగా ఉంటాడు మనిషి. లేకపోతే కోపం, చిన్న విషయాన్ని కూడా పెద్ద పెద్ద కోపం అయిపోతుంటారు. ఆ కోపంలో తాగేసిన మనిషిలాగా ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు.
కాబట్టి ఆ కోపం మనిషికి రాకుండా ఉండాలంటే నుదుటి బొట్టు అవసరము. తర్వాత కాలుకి నమస్కారం పెట్టి స్కూల్కి పంపించడం వలన వాళ్ళు సంస్కారం అవుద్ది, ముసలైనప్పుడు మనకి చూస్తారు. రేపటి నుండే ఈ విధానం ప్రారంభించండి. ఇప్పుడు ఇది రెండోసారి క్యాంప్ కదా, మీరు అందరూ తెలిసారే, మొన్నటి నెలలో వచ్చిన వాళ్ళే. అదే ఇప్పుడు ఈ క్యాంప్ అని ఏంటంటే మన ఈ ముర్లా సత్యవతి ఏంటంటే ఈమె మన కార్యకర్త. ఇంతకు ముందు ఏంటంటే ఎక్కడొక్కడో చాలా గ్రామాల్లో పెడుతుండే వాళ్ళము. మా ఊరికి కూడా రండి, మా ఊరికి కూడా క్యాంప్ పెట్టండి, మా ఊర్లో కూడా కళ్యాణాశ్రమం ద్వారా క్యాంప్ పెట్టండి అని మన సత్యవతి చెప్తే ఇక్కడికి ఇప్పుడు 2 నెలలు అయింది వస్తున్నాం. కాబట్టి మీరు అందరూ మందులు తీసుకున్నారు కాబట్టి ఎలాగ పనిచేసారో ఒకసారి చెప్పండి. ఒకటి అటు తిప్పు. బాగున్నాయమ్మా?
బాగున్నాయండి.
మీకు ఇక్కడ తీసుకెళ్ళిన మందులు రేపు మీకు కూడా ఇచ్చాం కదమ్మా, ఎలాగున్నాయి మందులు? అందరూ తీసుకెళ్లారు మందులు.
పనిచేసేయండి.
ఈ